తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకు గూడూరు ఓం సాయిరాం చారిటీస్ ఆశ్రమం నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాక ఆవిష్కరణ మరియు వృద్ధులకు టిఫిన్ అందచేయడం జరిగింది. సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ,
ఎందరో మహానీయుల త్యాగ ఫలం స్వాతంత్రమని, అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ గత నాలుగు సంవత్సరాలుగా ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుందని, సాయిరాం సిమెంట్ పచ్చబట్ల రామచంద్రయ్య సహకారంతో ఆశ్రమంలో టిఫిన్ మరియు భోజనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Bandi Dhanunjaya Reddy, secretary G Chandrasekhar, treasury Katuri Srinivasulu, నిర్వాహకురాలు కళ్యాణి, ప్రగతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అవునా? ఓ రండి రండి, అందరూ రండి. రమ్మనమ్మా పాపమా.
సార్ రండి సార్, సార్
ఎవరు రామచంద్రన్నా?
ఆయన గురించి చెప్పండి సార్.
ఆ, బా- బాబు.
ప్రతిసారి ఆయన ప్రోగ్రాం జెండా గురించి అన్నదానం
ఆ, ఓకే. మా రామచంద్రన్న రమ్మను, ఆయనే పాపం అన్ని.
పెట్టు ప్రసాద్.
చెప్పులంతా చెప్పులు తీసాను, అందరు చెప్పులు తీసానమ్మా. రా, రా, రా. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి అన్నకే. ఆ, చిన్న విషయం కాదు అది. ఆ?
ప్రత్యూష ఏం సుఖమో జెండా కొనుక్కొచ్చాను.
ఫోటో కొట్టు. విజయ్, ఫోటో కొట్టు.
ఫోటో చూడు, అది అక్కడ చూడు ఫోటో తీస్తుంది, తీసే
ఇంకా పిల్ల అంతే.
బయటికి బయటికి చూసుకోవాలి జెండా కాదు.
మీ అమ్మాయి కన్నా
ముడి గట్టిగా వేయలేదు సార్, లూజ్గానే వేసా.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ ఇంగ ఉచ్చల జలసితరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
నువ్వు తీసుకున్నావా చేప? వాడికి ఎందుకమ్మా లోపల మింగేస్తున్నాడు. తీసేయండి, ఏమున్నాయి అక్కడ? బాబు వాయిస్ తీసుకున్నారు అరవబాబు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఈ ఒక సాయిరాం చారిటీ వృద్ధాశ్రమంలోనే పురుడు పోసుకుంది. అంటే ఇక్కడే స్థాపించటం జరిగింది.
ఇక్కడే ఎప్పుడు ఆగస్టు పదిహేనవ తేదీ ఫ్లాగ్ ఇనాగ్రేషను గత ఆరేళ్ల నుంచి మనం ఇక్కడే చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ఇక్కడ ఘనంగా మనం ఫ్లాగ్ ఇనాగ్రేషను చేయటం జరిగింది. మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మా రామచంద్రన్న పుట్టినరోజు. అన్న అందరికీ సుపరిచితుడే, తెలిసి ఉంటాడు. అన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మంచి భోజనాలు అయితే ఏమి, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా పిన్ టు పిన్ను అన్నీ కూడా మా రామచంద్రానికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ చెప్పాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అన్న ఆరోగ్యరీత్యా మంచిగా ఉండాలని, అదేవిధంగా వ్యాపార రీత్యా కూడా ఇంకా ఇప్పటికే అన్న స్టాండర్డ్ అయి ఉన్నాడు, కానీ ఇంకా పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీ మనకు ఒక గొప్ప అవకాశం అన్నమాట. అంటే దేవుడిచ్చిన వరం అన్నమాట. ఈ ఫ్లాగ్ ఇనాగరేషను ఎవరికి రాదు. అంటే ఈ ఒక ఫ్లాగ్ ఇనాగరేషన్ చేయాలంటే ఒక అర్హత ఉండాలి. దానికి మనం అర్హులని మనం భావిస్తున్నాం. ఎందుకంటే వేల మందికి ప్రగతి సేవా సంస్థ సేవ చేస్తుంది కాబట్టి మనం దానికి అర్హులని అనుకుంటూ మాకింతటి గొప్ప అవకాశాన్ని ఇక్కడ కలగజేసిన మా నిర్వాహకురాలు కళ్యాణ్ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకొక విశేషం కూడా ఉంది, ఈరోజు స్పెషల్ కూడా ఉంది. ఆగస్టు పదిహేను అంటే స్వతంత్రం వచ్చిన రోజు కూడా కరెక్ట్గా శుక్రవారం రోజే వచ్చింది. ఈ రోజు కూడా అది ఆశ్చర్యకంగా చాలా సంవత్సరాల తర్వాత శుక్రవారం ఆగస్టు పదిహేను రావటం చాలా అరుదు. ఆ అరుదు కూడా ఈరోజు శుక్రవారం రోజే మనకు ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేసే అవకాశం కూడా మనకు కూడా వచ్చింది కాబట్టి ఈ దానికి చెప్తూ, అదేవిధంగా ఎంతమందో త్యాగ ఫలాలని వాళ్ళ కష్టాలని వాళ్ళు అనుభవిస్తే మనం ఈరోజు సుఖంగా సుఖ సంతోషాలతో ఎంత ఎంజాయ్మెంటు మనం చేస్తున్నాం. ఎప్పటి నుంచైనా కూడా కొంత ఒడిదుడుకులు అటు ఇటు ఉంటే కూడా కొంత చైతన్యం వచ్చి కొంత మారాలని నేను మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరఫున కోరుకుంటున్నా. ఎందుకంటే సహాయం చేయటంలో కూడా డబ్బు సహాయమే చేయబడలే, మాట సహాయం కూడా చేయొచ్చు. ఎవరైనా చేస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళ వెనక నుండి వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చు. ఆ ఒక్క కార్యక్రమం చేసేది నాకు తెలిసి మా ప్రగతి సేవా సంస్థ అని నేను గర్వంగా కూడా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మా వాళ్ళు డెబ్బై నాలుగు మంది ఉంటే మనం ఏది తలపెట్టినా సరే అసలు ఏంది అది అనేది లేకుండా ఖచ్చితంగా మాకు ఒక ఇరవై మంది ప్రతి ప్రోగ్రానికి, అంటే ఆషామాష విషయం కాదు అది, ప్రతి ప్రోగ్రాంకి ఒక ఇరవై మంది దాకా అటెండెన్స్ అనేది అది మిరాకిల్. అది అది ఒక ప్రగతి సేవా సంస్థకే దక్కుతుందని నేను సంతోషపడుతూ, అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసి, ఎందుకంటే ఈరోజు ఉదయాన్నే ఎన్ని పనులున్నా కూడా దీనికోసంగా మనం అంటే ప్రగతి సేవా సంస్థ ఫ్లాగ్ ఇనాగ్రేషన్ చేయాలన్న అందరిలో తపన ఉంది కాబట్టి మేము ఎంతమంది ఇక్కడికి చేరటం జరిగింది. అదేవిధంగా ఇంకా నేను ఇందాక చెప్పినట్టే అందరూ కూడా సాయం చేసేదానికి ముందుకు రావాలని, అటు ఇటు ఉన్నా కూడా అందరికీ వ్యాపారాలు ఉంటాయి, అందరికీ సమస్యలు ఉంటాయి, కానీ పక్క వాళ్ళ చూపు కూడా చూసి చూడాలని అనుకుంటూ ఇంకా ఇంకా ముందు ఇంకా వచ్చే సంవత్సరానికి ఇంకా మెరుగైన ఆ దేశంగా మనది తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ఇక్కడ మాకు కలగజేసిన నిర్వాహకులకి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకున్నాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతో త్యాగమూర్తుల ప్రతిఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవం. ఈరోజు మనందరం అనుభవిస్తున్నామంటే వాళ్ళు ఆ రోజు ఎంతో కష్టపడి మన స్వతంత్రం తీసుకురాబట్టే ఈరోజు ఆ ప్రతిఫలాన్ని మనం అందుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రగతి సేవా సంస్థే ఇక్కడ మనం ఇక్కడే మనం ప్రారంభించడం జరిగింది సాయిరాం వృద్ధాశ్రమం నందు. అందువలన మనం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జెండా ఉత్సవాన్ని మనం జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా ఈరోజు ఈ ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రామచంద్రన్ గారి ఆగస్టు పదిహేను ఈరోజు ఆయన బర్త్డే, చాలా అనా హ్యాపీ బర్త్డేనా,
పుట్టినరోజు.
Thank you.
నిండు నూరేళ్ళు ఆరోగ్యాలుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక గుర్తించి స్వాతంత్ర దినోత్సవం రోజు సాయిరాం వృద్ధాశ్రమం నందు వాళ్ళకి ఉదయం టిఫిన్ నుంచి సాయంత్రం భోజనం దాకా ఏర్పాటు చేసిన చంద్రానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడు కూడా స్వాతంత్రం అనేది మనందరం కూడా దీన్ని పరిరక్షించుకోవాలి. ఇతర దేశ దేశాల వాళ్ళు కూడా మన మీద దండయాత్ర చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం మన గవర్నమెంట్ మోడీ గారు ఎంతో ఉన్నతంగా దీన్ని మన సంరక్షిస్తూ స్వతంత్రాన్ని మనం తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. మా
తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చంద్రరాజు చెప్పినట్టు ప్రగతి సేవా సంస్థ రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించి రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడే ప్రగతి సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రామచంద్ర అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్న ప్రతి సంవత్సరం కూడా ఈ ఏర్పాట్లు చేస్తానని ఇప్పుడే చెప్పాడు. అన్నకి మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారాలు. సాయిరాం వృద్ధాశ్రమం నందు ప్రతి సంవత్సరం మేము ఆగస్టు పదిహేనవ తేదీ జెండా ఎగరేయడం జరుగుతుంది. ఇది పెద్దలు తీసుకొచ్చిన సంస్కారాన్ని బట్టి మనం ఈ విధంగా ఈరోజు అనుభవిస్తున్నాము. వాళ్ళకి ధన్యవాదాలు. ఈరోజు అదేవిధంగా రామచంద్రన్ బర్త్డే సందర్భంగా మాకు ఈరోజు చెప్పారు. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలు.
ఓకే. ముందుగా గూడూరు పట్టణ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు సాయిరాం వృద్ధాశ్రమంలో ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగానే ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ జెండా మహోత్సవాన్ని, ఈ జెండా ఎగరేసే కార్యక్రమాన్ని చాలా ఘనంగా మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జరుపుతున్నాము. ఇది దానికి చాలా సంతోషకరమైన విషయం. ప్రతి యొక్క స్వతంత్ర సమర సమరయోధుడి యొక్క త్యాగఫలమే మనం ఈ ఆగస్టు పదిహేనుకి గుర్తుగా జరుపుకుంటున్నాం. వాళ్ళ యొక్క కష్టానికి ఫలితంగా మనం కూడా ప్రవర్తించాలని, వాళ్ళందరినీ గౌరవించాలని, ప్రతి సంవత్సరం ఇలాగనే మనం ఉన్నన్ని రోజులు, మనకి అవకాశం వచ్చినన్ని రోజులు ఈ జెండా పండుగను జరుపుకోవాలని, జెండా మహోత్సవాన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన రామచంద్రయ్య గారికి మరియు వారికి ఈరోజు పుట్టినరోజు సంగతి కూడా తెలిసింది కాబట్టి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఆయనే నిర్వహిస్తారని చెప్పారు నిర్వాహకులు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రగతి సేవా సంస్థ సభ్యులందరికీ నా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సేవా సంస్థ అధ్యక్షులు, సభ్యులకి ఇక్కడికి వచ్చి అందరినీ ఆశీర్వదించి, నేను ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్న వృద్ధాశ్రమంలో వాళ్ళకు ఒక నెల రోజుల్లో కావాల్సిన సరుకులు అన్నీ నేను అందిస్తున్నాను. నా వంతు సహకారంగా చేస్తున్నాను. మీ వంతు సహకారం కూడా మీరు కూడా చేయాలని నేను ఆశిస్తూ ఈ దీన్ని ముగిస్తున్నాను.
మన ఓం సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమానికి మనం నేనైతే ట్రస్ట్ పెట్టున్నాను, కానీ దీనికైతే మాత్రం అంతా పునాదిలాగా ప్రగతి సేవా సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలోనే మా ట్రస్ట్లో ఉండేవన్నీ కార్యక్రమాలన్నీ వాళ్ళ ద్వారా జరుగుతున్నాయి. వీళ్ళకి అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, నిత్య అవసరం అయితేనేమి, ప్రతి నెలలో శనివారం అన్నదానం చేయటం కానీ, ప్రతి నెల సంవత్సరంలోకి ఇన్ని శనివారాలు అన్నదానాలు సార్ వాళ్ళే చేస్తుంటారు. ప్రతి నెలలో కూడా ఒక ఐదారు అన్నదానాలు మాకు ఎక్కడ ఎవరు అన్నదానం చేస్తా ఉన్నా మా ట్రస్ట్లోనే ప్రగతి వాళ్ళు అన్నదానం చేపిస్తున్నారు. అన్నిట్లో కంటే అన్నదానం ఇంపార్టెంట్ అంటారు. ఈ పేదలందరికీ మంచి ఆహారాన్ని ప్రగతి సేవా సంస్థ వారు అందిస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను డెబ్బై తొమ్మిదవ దినోత్సవం ఈ ఆశ్రమంలో ప్రగతి వాళ్ళు మాకు ప్రతి సంవత్సరం వచ్చి చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు రామచంద్రయ్య సార్ గారి పుట్టినరోజు. ఈ ఆగస్టు పదిహేనుకి ఈ ఖర్చులంతా ఆ సార్ గారే వహించారు. నెలకు సరిపోయేలాగా సరుకులు కూడా ఆ సార్ గారే ఇచ్చారు. ఆ సార్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అమ్మా పట్టుకో, ఇదిగో ఇది కూడా పట్టుకో అమ్మా. వేద్దాం వేద్దాం అమ్మా. రా రామచంద్ర, అటే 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 రండి మన వాళ్ళంతా రా. తిను.
రా బాబు, ఇట్రా. వద్దురా. రండి, ధనంజయ, ఇట్రా. రండి, కొంతమంది
సార్ రెండు రెండు ఇవ్వండి సార్.
కొంతమంది అందరికీ ఉన్నాయి చాక్లెట్లు, చాక్లెట్లు. రామచంద్ర, నేను చాక్లెట్లు ఏడు పంపించాను. రా ప్రభాకర్, అటు పోదాం, మాలేద్దాం. రానా రానా.
మా ఊరు సుబ్బయ్య.
వాడు వెళ్ళిపోయినాడు. లేడా? ఎవరు చేశారు నీకు? ఇంకేముందా? అయ్యా శనయ్య గారు, ఒక్క నిమిషం ఉన్నాను నాయన. మాకు మళ్ళీ సెట్గా ఫోటో వస్తే ఒక నిమిషం వెనక్కి పోయి ఫోటో బాగా వస్తుంది. ఒకసారి వీడియో.